Hi guys, welcome back to our channel Bhavani computer embroidery works and boutique. ఈరోజు అయితే మనం పెళ్లి బ్లౌజెస్ చూసేద్దామండి. మొత్తం ఒక్కరివే చాలా బ్లౌజులు అయితే మనకు ఆర్డర్ ఇచ్చారు. మనకి ఫస్ట్ అయితే మగ్గం వర్క్ చూ చూసేద్దాం. మగ్గం వర్క్ చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా నీట్గా ఉంది. మనకి శారీస్ అన్నీ జిగ్ జాగ్ దగ్గర ఉండిపోయాయి. సో అందుకనే శారీస్ ఏవి తీసుకురాలేదు, చూపించట్లేదు. హ్యాండ్ అయితే ఇలా వచ్చేసింది. మన ఛానల్లోని బ్లౌజ్ అయితే ఒకటి ఆల్రెడీ మనం పెట్టాము ఒక మ్యారేజ్ది. సో అదే చూసి వీళ్ళైతే డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. చాలా బాగా వచ్చింది చూడండి. బ్రైడల్స్కి అయితే ఇది బెస్ట్ డిజైన్ అని చెప్పొచ్చు. చాలా నీట్గా ఉంది. ఇవన్నీ ఇలా హ్యాంగ్ అవ స్టిక్ అయిపోయి ఉంటాయి చూడండి. హ్యాంగ్ అయితే అంత బాగోవు అనేసి ఇలా స్టిక్ అయ్యేలాగైతే స్టిచ్ చేయించాము. చాలా నీట్గా వచ్చింది వర్క్ అయితే కనుక. ఫినిషింగ్ చాలా బాగుంది చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మనకి హ్యాండ్స్ అయితే ఇలా కింద బీడ్స్ ఇచ్చేసాము. బ్రైడల్ కాబట్టి కొంచెం రిచ్ లుక్ వస్తుందని ఇలా ఇచ్చేసాము. చాలా నీట్గా ఉంది. మనకి బ్లౌజులు అన్నీ కూడా ఇలాగా ప్రిన్సెస్ కట్లో టూ ఇన్ వన్ షేప్ లాగా కుట్టేసాము. ఇక్కడ ప్రిన్స్ కట్ వస్తుంది, కింద అయితే షేప్ బెల్ట్ ఉంటుంది. లోపలంతా మనకైతే ఇలా ఓవర్లాక్తో అయితే ఫినిషింగ్ ఇచ్చేసాం. చాలా నీట్గా ఉంది చూడండి. మనకి షేప్ బెల్ట్ ఉంటుంది, ప్రిన్స్ కట్ కూడా ఉంటుంది. తిన బ్లౌజెస్ మొత్తం సెవెన్ ఎయిట్ ఉన్నాయి. మొత్తం కూడా ఇలానే స్టిచ్ చేసాం చూడండి ఎంత బాగా వచ్చిందో. టూ హ్యాండ్స్ మనకి బ్యాక్ అంతా కూడా ఇక్కడ ఏదైతే బుటీ ఉందో అదే బుటీని ఆల్ ఓవర్గా ఇచ్చేసి కింద ఇలాగ పైపింగ్ ఇచ్చేసాం గోల్డ్తో. చాలా అంటే చాలా నీట్గా ఉంది. చాలా బాగా షైన్ అవుతుంది వర్క్ అండ్ ఈ క్లాత్ కూడా. మనం ఇలా హ్యాంగింగ్స్ కూడా వర్క్ చేయించి స్టిచ్ చేసామండి. మ్యాచింగ్ చాలా బాగున్నాయి. మన కంప్యూటర్ వర్క్లోను మగ్గం వర్క్లోను కూడా ఇలా హ్యాంగింగ్స్ అయితే ఇస్తాం. మీకు కావాలంటే కనుక వర్క్ చేసి చూడండి ఎంత బాగా వచ్చిందో. వేరే హ్యాంగింగ్స్ అయితే కలర్ పోవడం గుచ్చుకోవడం ఇవన్నీ ఉంటాయి. సో ఇదైతే కనుక చక్కగా నీట్గా దీనికి మ్యాచ్ అయ్యేలాగా సేమ్ కలర్స్తో అయితే మనకు వర్క్ అయితే వేసేస్తారు. ఎంత బాగుందో చూడండి. బ్లౌజ్ అంతా ఇది ఆల్ ఓవర్ చాలా నీట్గా ఉంది. నెక్స్ట్ బ్లౌజ్ చూసేద్దాం. ఈ బ్లౌజ్ అయితే yellow and light tissue silver tissue అయితే కాంబినేషన్లో వచ్చేసింది బ్లౌజ్. ఇది మనకి హ్యాండ్కి ఇది ఇలా లైన్స్ వచ్చేయండి. మనకి శారీలో light yellow silver and pink కూడా ఉంది. సో తక్కువ పింక్ యాడ్ చేసి చూడండి బీడ్స్ అయితే ఎంత బాగా వచ్చాయో. పింక్ వేస్తాము బీడ్స్. ఇక్కడ పింక్ కూడా ఈ లైన్స్కి ఇలా యాడ్ చేసాము. ఇదంతా పోసు కుట్టించి మధ్య మధ్యలో ఇలా పోల్స్ అయితే ఇచ్చాము చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇది మనం ఓన్గా డిజైన్ చేయించాము. ఈ లైన్ ఇది కూడా డిజైన్ లుక్ బాగుంటుంది అనేసి పింక్ యాడ్ చేసాము. ఇవన్నీ కూడా ఇలాగా two in one prince cut plus shape వచ్చినవే. మనకి బ్యాక్ కూడా ఇలా వచ్చేసింది చక్కగా నీట్గా చూడండి. మధ్య మధ్యలో మనం జర్కన్స్ కూడా యూస్ చేసాము. చాలా నీట్గా ఉంది. జర్కన్స్ అయితే మాత్రం చాలా బాగుంటాయండి, మంచి షైనింగ్ అవుతాయి. మనకు ఆల్ ఓవర్ బుట్టీస్ కూడా ఇలాగా టూ టైప్స్ ఇచ్చేసి మధ్య మధ్యలో జర్కన్స్ ఇచ్చి త్రీ బీడ్స్ ఇలా ఇచ్చి ఇలా ఇచ్చాము చూడండి ఎంత బాగుందో. ఇక్కడ ఎలా అయితే ఉందో సో ఇక్కడ కూడా అలానే ఇచ్చేసాము. టూ హ్యాండ్స్ చాలా నీట్గా వచ్చింది. ఫ్రంట్ ఇలా ఇచ్చేసాం, ప్రిన్స్ కట్. మనకి హ్యాంగింగ్స్ కూడా వర్కే చేయించేసాము. మీరు కూడా ఇలాంటి మంచి మంచి డిజైన్స్ మన దగ్గర వర్క్ చేయించుకోవాలనుకున్నా, స్టిచ్చింగ్ చేయించుకోవాలనుకున్నా కూడా మన వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ ఆన్లో ఉంచుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో పెట్టి పెట్టగానే మీ వరకు చేరుతుంది. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి మీరు ఈజీగా ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. డిస్క్రిప్షన్లో అయితే ఫోన్ నెంబర్ ప్రొవైడ్ చేస్తాము. ప్రతిరోజు షార్ట్స్ అయితే రిలీజ్ అవుతాయి కాబట్టి ప్రతి షార్ట్ పైన కూడా మనకైతే ఫోన్ నెంబర్ ఉంటుంది. సో మీరు ఆ నెంబర్ తీసుకొని మాకు వాట్సాప్కి కాంటాక్ట్ అయితే మేము పూర్తి డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తాము. స్టిచ్చింగ్ అండ్ వర్క్లో కూడా రీజనబుల్ ప్రైస్లోనే ఉంటాయండి. ఫోర్ నైంటీ నైన్ నుంచి వర్క్స్ అయితే మనకి స్టార్ట్ అవుతాయి. మనకి మోర్ దెన్ వర్క్స్ అయితే ఎక్కువ థౌజండ్ బిలో అలానే ఉంటాయి. మనకి కొంచెం హెవీ వర్క్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలో ఉంటుంది. కొంచెం హెవీ వర్క్ అయితే టూ థౌజండ్ బిలో అలాగనమాట. మనకి కట్ వర్క్ హ్యాంగింగ్స్ కూడా సపరేట్ కాస్ట్ పడతాయండి. ఇలా బీట్స్ చేసినా కూడాను స్టిచ్చింగు మనకి ఫోర్ హండ్రెడ్ నుంచి స్టార్టింగు. మనకి మగ్గం వర్క్ అయితే ఒక కాస్ట్, కట్ వర్క్ అయితే ఒక కాస్ట్ అలా ఉంటుంది. సో ఇది వర్క్, కంప్యూటర్ వర్క్ ఉంది, చూసేద్దాం. ఇది కూడా మన ఛానల్లోనే వర్క్ స్క్రీన్ షాట్ తీసి పంపించారు. సో ఈ వర్క్ అయితే వేసాము. శారీ కూడా చాలా బాగుంది. శారీస్ అన్నీ వీళ్ళు నైట్ వస్తానన్నారు. సో అందుకని ఇంకా ఒకటి అయితే వర్క్ అవుతుంది, అది స్టిచ్ చేయాలి. వీళ్ళవే ఈ అయినవి అన్నీ వీడియో అయితే చేసేస్తున్నాము. అది షార్ట్ వీడియో పెడదాంలే అనేసి. హ్యాండ్ ఇది చాలా బాగా వస్తుందండి. కింద ఇలా లైన్ వచ్చేసి మనకి శారీలో అయితే ఈ లైట్ గోల్డ్ అండ్ బ్లూ కలర్తో అయితే వచ్చేసింది. సో వర్క్ అయితే హ్యాండ్కి ఇలా ఇచ్చేసాం. బ్యాక్ నెక్ ఇలాగా లైన్ ఇచ్చేసి మనకి ఆల్ ఓవర్ బుటీస్ అయితే ఇచ్చేసాం. టూ హ్యాండ్స్ ఇలా వేస్తాం. ఈ డిజైన్ చాలా బాగుంటుంది, బడ్జెట్ ఫ్రెండ్లీ డిజైను. ఫ్రంట్ అయితే ఇలా ఇచ్చేసాం లైను. బ్యాక్ ఏదైతే ఉందో అదే రన్నింగ్ ఇలా ఇచ్చేసాం. మనము దీనికి డోరీస్ అయితే కనుక క్లాత్ వే కొంచెం మోడల్గా ఇచ్చాము. చాలా నీట్గా ఉంది చూడండి. ఓవరాల్గా బ్లౌజ్ లుక్ ఇది. ఈ బ్లౌజ్ కూడా ఈఎంఐదేనండి. తిని ఇదైతే సింపుల్గా స్టిచ్ చేసామన్నారు. బ్యాక్ అయితే ఇలా రౌండ్ ఇచ్చేసి కింద పైన అంతా పైపింగ్ ఇచ్చేసాము. సారీ కలర్తో అయితే పైపింగ్ ఇచ్చేసి పైన అయితే మరి సింపుల్గా కాకుండా చిన్నగా ఇలా పఫ్ ఇచ్చాము. చాలా నీట్గా వచ్చింది చూడండి. అమ్మాయి సన్నంగా ఉంటుంది కాబట్టి చాలా బాగా సెట్ అవుతుంది. ఈ బ్లూ కలర్ పైన మనకి ఈ ఎల్లో గ్రీన్లా ఉంది శారీ అయితే. సో ఆ కలర్ తీసుకుని మనం ఇలా పైపింగ్ అయితే ఇచ్చేసాము. మొత్తం అంతా కూడా డోరీస్ కూడా మనం ఇలాగే సన్నగా తిప్పేసాము చూడండి. పైపింగ్ ఏ క్లాత్ ఏ కలర్ ఉందో అదే క్లాత్ అయితే వేసేసాము. హ్యాంగింగ్స్ అయితే ఇక్కడ బార్డర్ దగ్గర క్లాత్ తీసుకొని ఇలా ఇచ్చేసాం. ఫ్రంట్ అన్నీ సేమ్ అండి. ప్రిన్స్ కట్ ఇచ్చేసి two in one shape belt లాగా ఇచ్చి వర్క్ స్టిచ్చింగ్ అయితే చేసాము.
ఇదైతే వర్క్ బ్లౌజ్తోనే వచ్చేసిందండి. మనం అయితే ఏం చేయలేదు, ఓన్లీ స్టిచ్చింగ్ మాత్రమే చేసాము. సేమ్ మనకి బ్లౌజ్ ఇది ఏం చేశాడంటే ఇటు ఇచ్చేసాడు వర్క్, లెఫ్ట్ సైడ్ వచ్చింది వర్క్. మన ఫ్రంట్కి వచ్చేసి సేమ్ ఇలాంటిదే స్టిచ్ చేయాలి, ఇంకా పెట్టాలి. ఇలాంటి స్టోన్స్ది బాల్స్ చైన్ తెచ్చి వేద్దాంలే, మరి ప్లెయిన్గా ఉంది కదా అని అనుకుంటున్నాం. హ్యాండ్ అయితే ఇలా ఇచ్చేసాడు, బాగానే ఉంది. ఇది కూడా కాంబినేషన్ అది కూడా బాగానే ఇచ్చాడు శారీకి తగ్గట్టు. కాకపోతే ఇది ఒక్కటే మైనస్, ఇటు ఇచ్చాడు, లెఫ్ట్కి ఇచ్చేసాడు ఈ వర్క్, రైట్ ఇచ్చి ఉంటే బాగుండేది. ఈ బ్లౌజ్ కూడా వర్క్ అయితే బ్లౌజ్తోనే వచ్చేసిందండి, మనం అయితే వేయించలేదు, మగ్గం వర్క్ లాగే వచ్చేసింది. బ్యాక్ ఇలా లైన్ ఇచ్చేసి మిడిల్లో అయితే ఫ్లవర్ బంచ్లా ఇచ్చాడు, బాగుంది. ఇదైతే బాగానే ఇచ్చాడండి. ఫ్రంట్ ఇలాగ రైట్కి వచ్చేలాగే ఇచ్చేసాడు. సో దీంతో అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు, చక్కగా నీట్గా ఇలా ఇచ్చేసి ఉంటే అది కూడా బాగుండేది. ఇదైతే హ్యాండీ మోడల్ ఇచ్చాడు, చక్కగా నీట్గా ఉంది, బాగానే కనబడుతుంది. ఇలా రెడీమేడ్ ఏంటంటే మనం కుట్టేటప్పుడు ఇబ్బంది అవుతుంది, కానీ అంటే మన మెజర్మెంట్లో ఉండవు కాబట్టి వర్క్ అయితే మాత్రం బాగానే వచ్చింది. కొన్ని ఇలానే లెఫ్ట్ అలా ఇచ్చేస్తున్నాడు కాబట్టి కొంచెం అక్కడే ప్రాబ్లం అవుతుంది, ఇలా లెఫ్ట్ ఇస్తేనే ఇబ్బంది. మనకి ఇది రైట్లో ఇచ్చాడు కాబట్టి చక్కగా నీట్గా బాగుంది. డోరీస్ అయితే ఇలా ఇచ్చేసాం. ఇది కూడా బ్లౌజ్తో ఇచ్చేసాడు. ఇది ఎంత బ్రాడ్ ఇచ్చాడో చూడండి. అమ్మాయి అయితే చాలా సన్నంగా ఉంది. ఇది చాలా బ్రాడ్ ఇచ్చేసాడు ఈ సైడ్ ఈ సైడ్. మనం ఇక్కడ ఇలాగ స్టోన్ లేస్ అయితే వెయ్యాలి, చూడాలి స్టోన్స్ కానీ లేస్ కానీ ఏదో ఒకటి వేయాలి. హ్యాండ్ అయితే ఇలా ఇచ్చేసాడు, సింపుల్గా ఉంది. రిమైనింగ్ అంతా నేనైతే ఇలాంటి స్టోన్స్ అయితే ఫిట్ ఫిల్ చేద్దాం అనుకుంటున్నాను. ఫ్రంట్ సేమ్ యాజ్ యూజువల్ ఇలానే ఇచ్చేసాం, లోపలంతా ఫినిషింగ్తో. మొత్తం బ్లౌజెస్ అన్నీ అమ్మాయివేనండి. ఇంకా ఒకటైతే వర్క్ అవుతుంది, అది వర్క్ చేసి స్టిచ్ చేయాలి. వాళ్ళకి కావాలన్నారు, పోన్లే చాలా అయిపోయాయి కదా అనేసి స్టిచ్ అయినాయి అన్నీ ఇచ్చేద్దామని ఈవినింగ్ అయితే రమ్మన్నాము. Thank you సత్య గారు మీ ఆర్డర్కి. సత్య గారిది కూడా ఒకటైతే స్టిచ్ చేసామండి. తనదైతే ఫుల్ వీడియో చేయలేదు, అర్జెంట్ అంటే స్టిచ్ చేసి ఇచ్చేసాము. మన వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ ఆన్లో ఉంచుకుంటే మన నుంచి వచ్చే ప్రతి వీడియో మీ వరకు ముందే చేరుతుంది. కొరియర్ ఫెసిలిటీ ఉంది కాబట్టి మీరు ఈజీగా ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, సో ఆ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తాము. ఈ కలెక్షన్లో ఈ టుడే కలెక్షన్లో మీకు ఏ బ్లౌజ్ నచ్చింది అన్నది మనకు కామెంట్ సెక్షన్లో అయితే తప్పనిసరిగా తెలియచేయండి. Thank you for watching this video. Bye.